Shobha Telugu టీవీకి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మా గ్రామంలో క్వారీకి అనుమతులు ఇవ్వరాదు. ఎగువపూడి గ్రామస్తులు టీడీపీ పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ రెడ్డికి వినతిపత్రం. నెల్లూరు జిల్లాలో నిందితులను అదుపులోకి తీసుకునే క్రమంలో ఉద్రిక్తత. రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్ష సమావేశం. నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు. నేను ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఆ ముగ్గురే. నంద్యాల ఒకటో వార్డుకు చెందిన ఎల్ఐసి అసిస్టెంట్ రమేష్ బాబు తాను పనిచేస్తున్న కార్యాలయంలోని తోటి ఉద్యోగుల వేధింపులు తట్టుకోలేక శనివారం తెల్లవారుజామున గడ్డి మందు సేవించి ఆత్మహత్యాయత్నం. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న వైనం. పరిస్థితి విషమంగా ఉండటంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు తెలిపిన బంధువులు. నంద్యాల ఎల్ఐసి కార్యాలయంలో ఉద్యోగిపై వేధింపుల ఆరోపణలు, చట్టపరమైన చర్యలు కోరుతున్న బాధితుడు. తనపై జాతి వివక్ష, దౌర్జన్యం, బెదిరింపు మరియు ప్రతీకార చర్యలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ ఎల్ఐసి ఉన్నతాధికారులు మరియు పోలీస్ విభాగానికి అధికారికంగా ఫిర్యాదు చేసిన బాధితుడు. ఫిర్యాదు ప్రకారం ఎల్ఐసి ఏజెంట్ కుమ్మెత శ్రీనివాసులు కోడ్ 1825:655తో పాటు భువనేంద్ర, రామకృష్ణ అనేవారు తాను విచారణలో నిజాలను వెల్లడించాననే కారణంతో తనపై అశ్లీల పదజాలం, జాతి ఆధారిత దూషణలు మరియు ప్రాణహాని బెదిరింపులు చేసినట్లు పేర్కొన్న బాధితుడు. నేను ఆత్మహత్య చేసుకోవడానికి ఆ ముగ్గురు ఉద్యోగుల వేధింపులే కారణమని పోలీసుల వాగ్మూలం ఇచ్చిన బాధితుడు LIC assistant Ramesh Babu. Open heart surgery, BP, sugar దృష్ట్యా ఈ చర్యలు తనపై తీవ్రమైన మానసిక వేధింపులకు కారణమయ్యాయని, తీవ్ర భద్రతా భయం ఏర్పడిందని తెలిపిన బాధితుడు. సంబంధిత వ్యక్తులపై ఎస్సీ, ఎస్టీ ఆట్రాసిటీ తదితర చట్టపరమైన నిబంధనల క్రింద విచారణ చేసి పోలీసు ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాలని దళిత ప్రజా సంఘాల విజ్ఞప్తి.
స్టాఫ్ ఉన్నారు. అంతవరకు కూర్చొని మన సంబంధిత వర్క్లు చేసుకుంటాము. మీరు ఎందుకు దానికి ఫీల్ అవుతారు అని చెప్పడం జరిగింది. మేనేజ్మెంట్ గారు అసలు ఒప్పుకోక మీరు 4 గంటలకు రావాల్సింది, 5 గంటలకు పోవాల్సింది, మీ బిహేవియర్ బాగాలేదు, మిమ్మల్ని ఎందుకు తీసేయకూడదు, మిమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని పెంచుకుంటాము, మధ్యమ వస్తూ ఉంటుంది, ఒక్కొక్కరికే పని చేస్తూ ఉంటుంది. ఆమె విధవరాలు, ఆమెకి ఇస్తాము అని అతను చెప్పడం జరిగింది. ఆ లోపల అక్కడ స్థానికంగా పనిచేసేవాడు, నేను చేస్తాను, నేనే ముందు కదా, నేను చేస్తానని చెప్పి ఇది ఒక సంసిద్ధంగా అయింది. దాని సంసిద్ధమైంది. ఈ సీను ఇది ఇక్కడ కాదు, ఇది జిల్లా కలెక్టర్ గారికి తీసుకొని పోయి పంచాయతీ చేస్తామని చెప్పాము. పంచాయతీ చేతిలో ఎవరు బాగా చేయగలిగితే వాళ్ళకి ఇవ్వమన్నారు. వీళ్ళకి చదువు రాదు, వీళ్ళకి చదువు రాదు, దాన్ని పార్టిసిపేషన్ చేయరు, ఏమి ఆ కసలు కొట్టరు, గంట కొట్టరు. వాళ్ళకు ఇవి ఏమంటారు, బండలు కొడతారు. ఇటువంటి బండిని పార్షాలిటీ చేసినారు. వాళ్ళని తీసేసి కొత్త బాధ్యత తీసుకోవాలనేది ఒక సీను అబ్బాయి. వాళ్ళ ఆ సీను అతను కొందరు దిశ చేసుకొని దాన్ని పాలిసి బండలు దాన్ని ఒక స్ట్రక్చర్ తీసుకురావాలని అతని అవతారము, అతని అవకాశము. అట్లా చేయకుండా వీళ్ళు దానిలో భ్రష్టు పట్టించి మాదిగతనం చేసి అతని అసలు ఈ చేస్తామంటే వీళ్ళు వినకుండా వీళ్ళు నాశనం చేసి పెట్టినారు. దానిలో భాగమున మీరు సూపర్వైజర్ చేయడం లేదని, మాకు సంబంధం లేదు, మీరు సూపర్వైజర్ చేయడం లేదని మా మీదకి వచ్చినారు.
ముఖ్యంగా నువ్వు పాయిజన్ తీసుకోవడానికి ప్రధాన కారకులు ఎవరు?
ప్రధాన కారకులు భువనేంద్ర. భువనేంద్ర దీనికి ప్రధాన కారకులు. ప్రధాన కారకులు ఎందుకంటే అసలు ఇది ఏమంటు కాదు.
వేసేవాడు కాదు, కొందరు కుమ్ముక్కులు చేసుకొని వేసేవాడు కాదు, రోజుకు ఒక రోజుకు ఒక వేసేవాడు కాదు. అతని అకౌంట్లో బుక్కులు వేసుకునేవాడు, అమౌంట్ వేసుకునేవాడు. అతను బిహేవియర్ చండాలంగా ఉండేది, మాదిగ తన ఘన ఉండేది. ప్రతి ఒక్కరిని తర అని దూషించేవాడు. ఈ హెడ్ మాస్టర్ ఉన్నాడు కదా, అతని పేరు అతను ఎగ్జామ్కి రాకుండా పాఠాలు చెప్తూ భ్రష్టు పట్టించినాడు. వీళ్ళందరూ భ్రష్టు పట్టించి ఈ మాదిగ పాఠాలని నిఖచ్చిగా చేపించి దీన్ని పోగొట్టాలని చూస్తున్నారు.
ఇది ఎన్ని రోజుల నుంచి సాగుతుంది ఇది?
ఇది 3 నెలలుగా సాగుతుంది.
మరి మీరు ఏదైనా మీ పై అధికారులకు ఏమైనా సమాచారం ఇచ్చారా?
పై ఇచ్చడం కానీ వాళ్ళు స్పందించడం లేదు, చర్యలు తీసుకోవడం లేదు.
చర్యలు తీసుకోవడం లేదు. దీని పోలీస్ స్టేషన్లో మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా ఈ విషయం పైన?
దానికి
ఈ విషయం పైన అంటే జరుగుతున్న విషయం పైన ఎప్పుడైనా మీ యూనియన్ తరపున?
మేము చేయలేదు, వాళ్ళతో మాట్లాడినాము, సిఐటి లీడర్తో మాట్లాడినాము. మాట్లాడితే వాళ్ళకు మాకు సంకేత కుదరలే. సిఐటి లీడర్ రమేష్తో మాట్లాడాను, వాళ్ళతో నాకు సంకేత మాట్లాడినాడు. వాళ్ళ వేరు ధోరణి వేరుంది, నా ధోరణి వేరుంది. నాకు తెలిసి వచ్చింది ఏమంటే, మనము ఎస్సీ ఎస్టీలో కలిసిపోవాలని ఉన్నాము, వాళ్ళు కలిసిపోలేకుండా ఉన్నారు. మనమే మన కమ్యూనిటీని మనము డెవలప్ చేసుకుంటే ఇతరులు కూడా వాళ్ళ డెవలప్మెంట్
పోలీసులు.
డెవలప్ చేసుకుంటారు అనేది నా అభిప్రాయం.
ఓకే.
కేవీబీపురం మండల పరిధిలోని ఎగువ పుత్తూరు గ్రామస్తులు మా గ్రామంలో పర్యావరణం నాశనం చేసేందుకు క్వారీ ఏర్పాటుకు కొందరు భారీ యంత్రాలతో హీటాచీలతో రావడంతో గ్రామస్తులు అందరూ భయాందోళనకు గురైనామంటూ తెలిపారు. సుమారు 200 మంది గ్రామస్తులతో సత్యవేడు నియోజకవర్గం TDP party programme coordinator Shankar రెడ్డికి మా గ్రామంలో క్వారీ నిలపాలని వినతి పత్రాన్ని అందిస్తున్నట్లు మీడియాకి తెలిపారు.
గ్రామస్తులు మాట్లాడుతూ వ్యవసాయదారుట మండలంగా కేవీపురం మండలం 2000 మంది జనాభా కలిగిన మా ఎగువ పుత్తూరు గ్రామంలో పశువులు, ఆవులు, మేకలు, గొర్రెలు, పొట్టేళ్లు, మూగజీవాలకు ఆధారం 279 సర్వే నంబర్లున్నటువంటి భూములను అయినా పశువుల పౌరంబోకు భూమిని క్వారీకి కేటాయించడం ఎంతవరకు సమంజసమంటూ వాళ్లు వాపోయారు. గతంలో కలెక్టర్, ఎంఆర్ఓ వారికి వారిని నిలిపేయాలని ఫిర్యాదు చేశామంటూ ఈ విషయాన్ని శంకర్ రెడ్డికి దృష్టికి కూడా తీసుకెళ్లామని గ్రామస్తులు మీడియాకు తెలిపారు. ఏదేమైనా మా సమస్యను గుర్తించి వెంటనే వారిని నిలిపే విధంగా కోఆర్డినేటర్ శంకర్ రెడ్డి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసినట్టు తెలిపారు.
ఎగవపూడి గ్రామస్తులైన మేము ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ అయినటువంటి కూరపాటి శంకర్రెడ్డి గారిని ఎగవపూడి గ్రామస్తులైనటువంటి మేము కలవడం జరిగింది. ముఖ్య విషయం ఏమనగా, గతంలో ఒక 4-5 రోజులకు ముందు మా ఎగవపూడి గ్రామంలో కొంతమంది టీడీపీలో ఉంటూ వాళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం మా ఊరిని, పర్యావరణాన్ని నాశనం చేసే ఉద్దేశంతో క్రషర్ ఏర్పాటు చేయడానికి అక్కడికి వచ్చి పెద్ద పెద్ద భారీ వాహనాలతో వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఈ విషయమై సదరు ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా తిరుపతి జిల్లాలోనే కేవీపురం మండలం అంటే వ్యవసాయ ఆధారితమైనటువంటిది. మన జిల్లాలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్న కేవీపురం మండలంలో ఇప్పుడు ఇలాంటి క్రషర్ ఏర్పాట్లు గ్రామాల్లోకి ప్రవేశించి గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్ని అలాగే జీవజాతులను కూడా నాశనం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సుమారు 1400 హెక్టార్లు ఎగువపూడిలో వ్యవసాయ భూమి ఆధారంగా బ్రతుకుతున్నటువంటి ఈ వ్యవసాయదారులందరూ కూడా ఈ రోజు ఈ క్రషర్ ఏర్పాటుతో నాశనం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని సదరు పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించి వాళ్ళు ఉన్నటువంటి ఈ క్రషర్ ఏర్పాటు అయితే ఏది ఉందో అనుమతులను కూడా రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఎగవపూడి గ్రామం నుంచి సుమారుగా 200 మంది వరకు కూరపాటి శంకరెడ్డి గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ఏంద్రా అంటే సుమారుగా 2000 వరకు జనసాంద్రత ఎక్కువగా ఉంది. అలాగే పశు సంపద కూడా పశువులు, మేకలు, ఆవులు, బర్రెలు కూడా ఎక్కువ శాతంలో ఉంటూ దాని మీదే ఆధారపడుతూ జీవిస్తున్నారు.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే 279 సర్వే నెంబరు ఏదైతే ఉందో అది గోవుల కోసం ఇప్పటి నుంచి కాదు, పూర్వం మా తాతల కాలం నుంచి, రాజుల కాలం నుంచి కూడా దాని అనుభవంలో ఉంటూ మేమే పశువుల కోసం వాడుకుంటున్నాము. కాబట్టి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని కూరపాటి శంకర్రెడ్డి గారు ప్రజల పక్షాన ఉన్నటువంటి ఒక వ్యక్తి కాబట్టి ఆయన్ని మేము నమ్మి ఈ రోజు ఆయన దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
నెల్లూరు జిల్లాలో నిందితులను అదుపులోకి తీసుకునే క్రమంలో ఉద్రిక్తత నెలకొంది. కోవూరు పట్టణంలోని షుగర్ ఫ్యాక్టరీ వద్ద పోలీసులు కాల్పులు జరిపిన ఘటన శనివారం తెల్లవారుజామున జరిగింది.
కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పెంచలయ్య అనే వ్యక్తిని శుక్రవారం రాత్రి దుండగులు హత్య చేశారు. ఈ కేసులో పాల్గొన్న నిందితులు షుగర్ ఫ్యాక్టరీ పరిసరాల్లో దాక్కున్నట్లు సమాచారం రావడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. నిందితులను పట్టుకునే ప్రయత్నంలో వారు కత్తులతో పోలీసుల మీద దాడి చేయడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరిపినట్లు అధికారులు తెలిపారు. ఈ కాల్పులో జేమ్స్ అనే నిందితుడికి మోకాలికి గాయం కాగా ఒక పోలీస్ కానిస్టేబుల్ స్వల్పంగా గాయపడ్డారు. ఇద్దరిని నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి మిగిలిన నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
టీమ్స్లో భాగంగా రూరల్ ఇన్స్పెక్టర్ వేణు గారు నిన్న సాయంత్రం ఈ ఏరియాలో కార్డన్ సెర్చ్ నైట్ చేస్తూ ఉన్న క్రమంలో తెల్లారుజామున ఒక గుర్తు తెలియని అగంతకుడు హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ పై అక్కడ ఎవరో కదలిక జరుగుతుంది, ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటే అతను సడన్గా కత్తి తీసుకొచ్చి అతని పైన దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆయన ఎడమ షోల్డర్ పైన గాయం జరిగింది. అలానే చేతిలో పెడితే అరచేతి మీద కూడా గాయమైంది. దగ్గరలోని ఇన్స్పెక్టరు ఆయన రెస్క్యూలోకి వెళ్ళి వెంబడే గాల్లో ఒక రౌండ్ కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం అతన్ని ప్రివెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ కత్తితో పైకి వస్తున్నాడని చెప్పి కాల్పులు మీద కాల్పులు జరిపాడు. దాంట్లో భాగంగా ఆయన గాయపడ్డాడు. తర్వాత ఎవరు ఆ వ్యక్తి అని చెప్పి పరిశీలిస్తే నిన్న జరిగిన హత్యాయత్నం కేసులో జేమ్స్గా గుర్తించారు. వెంబడే గాయపడిన జేమ్స్ని అలానే ఆదినారాయణ గారిని ఇద్దరిని మా నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం తీసుకుని వెళ్ళారు. ఇద్దరికి వైద్యులు చికిత్స చేసిన తర్వాత ఇద్దరు బాగానే ఉన్నారు, ఇబ్బంది లేదు. అయితే ఈ ప్రత్యేక బృందాలు ఎవరైతే ఉన్నారో బయట నుంచి మా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు, టీమ్స్ మిగిలిన ముద్దాయిల కోసం గట్టిగా తిరుగుతున్నారు. మిగిలిన రెస్ట్ ఆఫ్ the అక్యూజ్ని కూడా అరెస్ట్ చేస్తారు.
అమరావతి రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్ష సమావేశం రాయపూడి సిఆర్డీఏ కార్యాలయంలో భేటీ అయిన త్రిసభ్య కమిటీ సభ్యులు. సమావేశంలో పాల్గొన్న కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు మరియు రాజధాని రైతులు.
కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లా నుండి తొలగించి తిరుపతి జిల్లాలో కలపడాన్ని నిరసిస్తూ మండల యువత, అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు, వ్యాపారస్తులు, రైతులు పాల్గొని బస్ స్టాండ్ సెంటర్ నందు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మానవహారంగా ఏర్పాటు చేసుకొని నెల్లూరు జిల్లా నుండి కలువాయి మండలాన్ని తొలగించడం వల్ల కలుగు నష్టాలను యువత అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశారు.
అనంతరం ఎక్కడి నుంచి దాదాపు 1000 మందికి పైగా భారీగా ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి ఎంఆర్ఓకి మెమోరాండం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుతం కలువాయి మండలం ఆత్మకూరు డివిజన్లో ఉంది. అది ఇక్కడి నుంచి 45 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. అలాగే నెల్లూరు జిల్లా 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ ఇప్పుడు తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల గూడూరు డివిజన్లోకి చేర్చడం అవుతోంది. అక్కడికి వెళ్లాలంటే దాదాపు 75 కిలోమీటర్లు, అలాగే జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే 150 కిలోమీటర్లు ఉంటుందని, దీనివల్ల రైతులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీగా యువత, విద్యార్థులు, వ్యాపారస్తులు భారీగా పాల్గొన్నారు.
నా పేరు నరేష్, కలువాయి మండలం జేఏసీ నుంచి మాట్లాడుతున్నాను.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేశారు. అనంతరం ఈ జిల్లాని ముక్కలు చేస్తున్నారు. వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం, మీకు హృదయపూర్వక నమస్కారం అండి. మా మండలాన్ని ఎందుకు సార్? మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు? మాకు 140 కిలోమీటర్ల దూరం ఏంది సార్? మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. మేము 140 కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీసులో అర్జీ చేయాలంటే? ఇప్పటికే మీ కాడికి రావాలంటే 90 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మాకు న్యాయం చేయండి అయ్యా. అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, మంత్రి నారాయణ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికీ పేరు పేరున మా కలువాయి మండల ప్రజల తరఫున శిరసు వంచి నమస్కరిస్తున్నాం. మా మండలాన్ని విభజించొద్దు, మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి, మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్లోనే ఉంచండి, నెల్లూరు జిల్లాలోనే ఉంచండి. మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం. అమరజీవి పొట్టి శ్రీరాములు బిడ్డగా నేను ఇప్పుడు చెప్తున్నా జేఏసీ తరఫున ఈరోజు జస్ట్ మానవహారం ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. రేపటి రోజు కార్యాచరణ మార్చుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తాం. మీరు అన్నట్టు 30 రోజుల గడువును పురస్కరించుకొని మేమందరం రేపు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మా అర్జీని మేము అందిస్తాం.
ఈరోజు కలువాయి మండలాన్ని తిరుపతి చేర్చినందువల్ల నిరసనగా అన్ని స్కూళ్ళు విద్యార్థులు, యువత మరియు అన్ని వ్యాపారస్తులు అందరూ రావడం జరిగినది. ముఖ్యంగా మన మండలాన్ని, మన రాపూరు, సైదాపురం మండలాన్ని చేర్చడంలో రాజకీయ నాయకులు స్వార్థం ఉన్నది. కేవలం శాండు, మైను దానికోసమే చేర్చారు. దీన్ని మనం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఏ విధంగా అయితే చేసామో భవిష్యత్తులో కూడా భారీ ఎత్తున చేస్తేనే మన మండలం మన జిల్లాలోనే ఉంటుంది. మన జిల్లా అంటే ఎస్పీఎస్ఆర్ జిల్లా. పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం మన జిల్లా నుంచి చేసి అమరుడైనాడు. అదేవిధంగా మనం కూడా కొంతమంది దాని త్యాగానికి సిద్ధం కావాలి. సిద్ధమైతేనే మన కలువాయి మండలం మన నెల్లూరు జిల్లాలో ఉంటుంది. దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మా గ్రామంలో క్వారీకి అనుమతులు ఇవ్వరాదు. ఎగువపూడి గ్రామస్తులు టీడీపీ పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ రెడ్డికి వినతి పత్రం. నెల్లూరు జిల్లాలో నిందితులను అదుపులోకి తీసుకునే క్రమంలో ఉద్రిక్తత. రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్ష సమావేశం. నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి స్టార్ 9 లైవ్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Shobha Telugu TV.